ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్ల పైన శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. సో తెలంగాణలో ప్రభుత్వం అనేది 2000 రూపాయలను కాస్త 4000 రూపాయలు చేస్తామని, 4000 రూపాయలు కాస్త 6000 రూపాయలు చేస్తామని చెప్పింది కదా. అందుకు సంబంధించి ముందడుగు అయితే వేశారన్నమాట. తెలంగాణలో మరొకటి ఏంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణలో మరొకటి 3-2 నెలల పెన్షన్లు కూడా చాలామంది పెన్షన్లు అయితే పొందడం లేదట. వాళ్ళకి పెండింగ్లో ఉన్న అసలు వాళ్ళకి డబ్బులు వస్తాయా రావా? ఈరోజు మనకు ఏ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది డబ్బులు అనేది మన అకౌంట్లో బ్యాంక్ అకౌంట్లో పడతాయి, పోస్ట్ మ్యాన్ అందిస్తారు. ఇప్పటివరకు ఎంతమంది తీసుకున్నారు? సో ఈ నెలకు సంబంధించి నవంబర్ నెలలో పెన్షన్లో అయితే మార్పు అయిందా ఉండనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎండ్ వరకు చూడండి, చివరి వరకు. మూడుసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇటీవల కాలంలో వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది కదా. ఇటీవల కాలంలోనే మనకు ప్రెస్ మీట్లో పెట్టి ఆ డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ చేయనున్నట్లు మంత్రి సీతకైతే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, దాంతోపాటు ప్రభుత్వం అనేది మనకు పెంచిన పెన్షన్ల పెంపు అనేది ఏ తేదీ నుంచి ఏ నెల నుంచి మనకు చేతికి అయితే అందబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం నుంచి తాజాగా 15 జిల్లాలకైతే పెన్షన్లు అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. దాదాపు 28 తారీఖు, 29 తారీఖున. సో రీసెంట్గా ఈరోజు మరికొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది అప్డేట్ అవుతున్నాయండి. ఆ రెండు కలిపి ప్రస్తుతానికి ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగామ, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాలు, కోమటిరెడ్డి, ఇక కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం, కొరంబి ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, అదేవిధంగా మహబూబాద్, మంచిర్యాల, మెదక్, దాంతోపాటు ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలతో పాటు సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలకైతే డబ్బులు అయితే క్రియేట్ అయితే అవుతున్నాయండి. ఒకవేళ ఈ జిల్లాకు సంబంధించి మీ పేరు లేకపోయినా ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం అనేది ప్రతి నెల కూడా కొన్ని కొన్ని జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లాలకు సంబంధించి మొదటి విడతలో ఈ రకంగా 15 జిల్లాలకు, సెకండ్ విడతలో మరొక 10 జిల్లాలకు, మరొక సెకండ్ విడతలో థర్డ్ విడతలో 10 జిల్లాలకు ఇలా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు పెన్షన్ అనేది ఇస్తున్నారా లేదా అనేది నేరుగా మీరు ఏ రకంగా ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారు కాబట్టి పోస్ట్ మ్యాన్ ఫోన్ చేసి అయినా తెలుసుకోండి, అసలు పెన్షన్ డబ్బులు అందిస్తున్నారా లేదా. ఎందుకంటే వారు ఉన్నప్పుడే మనం వెళ్తేనే మనకు చేతికి అయితే పైసలు అందుతాయి. కాబట్టి ఈ నెల సంబంధించి పెన్షన్లు అనేది క్లియర్ కట్గా చెప్పారండి. ఎంత ఇస్తున్నారంటే 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే చేతికి అందిస్తున్నారు. కొన్ని చోట్ల అయితే పెన్షన్లు అనేది దాదాపు తీసుకున్నారండి. కొన్ని చోట్ల ఇంకా పెన్షన్ అనేది ఇవ్వలేదు లేదని చెప్పేసి అడుగుతున్నారు. కొంతమంది బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి. కొంతమందికి ఏమో నేరుగా చేతికైతే అందిస్తున్నారు. కాబట్టి మొత్తం మీద అయితే పెన్షన్లు అనేది ఈ నెల ఇస్తారని అనుకున్నాం కాబట్టి తీవ్ర నిరాశ అయింది. అయినప్పటికీ మంత్రి సీతక్క దాదాపు ఒక సంవత్సరం గడిచింది, ఇప్పటికే ఆసరా పెన్షన్ల పెంపు లేకపోవడంతో ఆ ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది. దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లు అనేది మనకు డిసెంబర్ 7 తారీఖున పెంపు అయితే ఉండబోతుంది. కొత్త లిస్ట్ అయితే రాబోతుంది. దాదాపు పాత వారిలో అర్హుల లిస్ట్ అనేది దాదాపు 44 లక్షల మంది ఉన్నారు. 21 రకాల పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి సో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి మార్గదర్శకాల ప్రకారం అయితే మనకు పెన్షన్లు అనేది ఈ నెలలోనే మనకు డిసెంబర్ 7 తారీఖు అంటే ఉండబోతుంది. తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వీటిలో చర్చించి ఫైనల్గా ఎంతమందికి ఇవ్వనున్నారు. ఇందులో కొన్ని లోటుపాట్లు ఉన్నాయన్నమాట. పాత పెన్షన్లో ఏదైతే ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్నారట, వయసు పెంచుకొని ఏదైతే పెన్షన్ పొందుతున్నారో కొంతమంది ఫేక్ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్లు, కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ అంటే గవర్నమెంట్ వచ్చేటువంటి పెన్షన్ దాంతోపాటు ఆసరా పెన్షన్లు ఈ రకంగా పొందడంతో తొలగించబోతున్నారు. అవి ఏ రకంగా అంటే పెన్షన్లో కొంతమంది 3 నెలల పెన్షన్ తీసుకోకపోయినా కట్ చేస్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం నుంచి చాలా వరకు అయితే కొన్ని డబుల్ పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం అయితే ఈ పెన్షన్లోని కొత్త పెన్షన్తో పాటు దాంతోపాటు ఈ పాత పెన్షన్లో లిస్ట్ ఈ రెండింటిని కలిపి మనకు జనవరిలో ఇచ్చేయడానికి అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే డిసెంబర్లో ఆ ప్రభుత్వ బడ్జెట్ గైడ్లైన్స్ ఇప్పటికే రైతు రుణమాఫీ, రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎటకేలకు ముందు ఇదిగైతే వేయడం జరిగింది. కానీ సంవత్సరం సంబంధించినటువంటి పెన్షన్లు దాదాపు ఒక్కొక్కరికి 26,000 రూపాయలు అయితే బాకీ పడింది. ఈ పెన్షన్ డబ్బులు కూడా మాకు అందియాలని చెప్పేసి మందకృష్ణ ఆధ్వర్యంలో ఒక అప్డేట్ అనగా ధర్నాలు ఈ కదలికైతే రావడం జరిగిందనమాట. 4,016 రూపాయలు, 6,016 రూపాయలు కూడా అందిస్తామని సంక్రాంతి తర్వాత ఇచ్చే ఛాన్స్ ఉందా లేదంటే జనవరిలో అయినా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే చాలామంది 3 నెలల పెన్షన్ తీసుకోలేదు, వాళ్ళకి ఇస్తున్నారో లేదంటే పెండింగ్లో అయితే పడిపోయి అవి ఇవ్వడం లేదు. కానీ మీరు తప్పనిసరిగా ఒక గుడ్ న్యూస్ చెప్పారు ఏంటంటే పెన్షన్లకు సంబంధించి వేలిముద్రలు పడక చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, అటువంటివి కొన్ని సర్వర్లు టెక్నికల్ ఇష్యూ, పోస్ట్ మ్యాన్, కొన్ని చాలా రకాల కారణాలు చెప్తుంటూ ఇలా డబ్బులు రావాలని చెప్పేసి బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ ఇంకా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అటువంటికి ఆ సొల్యూషన్ కోసం అయితే పంచాయతీ కార్యదర్శి నేరుగా తంబు అనేది వేలిముద్రల ద్వారా నెక్స్ట్ ఇంటికి మంచానికి పరిమితమైన వారు, రోగాలతో బారిన పడిన వారికి, సో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ఇక్కడ నుంచి పంచాయతీ కార్యదర్శి ఇవ్వనున్నారండి. ఇది ఒక శుభసూచకం అని చెప్పొచ్చు. ఇక దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే భర్త చనిపోతే భార్యకు వితిన్ 15 రోజుల్లోనే పెన్షన్ అనేది అలాట్మెంట్ చేస్తున్నారు కాబట్టి కొత్త పెన్షన్ల మాదిరిగా ట్రాన్స్ఫర్ చేసి 2,016 రూపాయలు, అదేవిధంగా 4,016 రూపాయల పెంపు కోసం అయితే అర్హత అయితే సాధించవచ్చు అనమాట. వీళ్ళకి సంబంధించి గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేశారు కదా.
పూర్తి స్థాయిలో ఈ నెలలోనే గైడ్లైన్స్తో పాటు ఎవరు అర్హులు ఏంటనేది ఉండబోతుంది. ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇవండి ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని మార్పులతో పాటు కొన్ని పథకాలు అనేది ఈ నెలలోనే వర్తించబోతున్నాయి. మహాలక్ష్మి పథకానికి 2500 రూపాయల గైడ్లైన్స్ రాబోతుంది. దాంతోపాటు ఆసరా పెన్షన్లు, రైతు భరోసా, రైతు రుణమాఫీ ఇలాంటి పథకాల కోసం అయితే ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు.